پہلے نہ کوئی نہیں رہا چمب سر ماٹی بين دی فري اڑن 不能。我三十五年都不在银行。我就是当地司机。过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过来过

अविसारो कोरेछु। सोबा मेरो फोन मालेगा। परकोसि सर अब भोलि भोलि भोलि। त्यो त न दिन दिन। चिन् चाहिँ अटो भोलि भएन। हैन। के ल न। म अहिले नि भगा। मीटिंग आउ सर। मीटिंग। भोलि नि भन्नुहुन्छ। आउ सर। केस्ट मेत्री।

சவுண்ட் பைட் பிரமோத் ஐம்பத்து ஒன்பது செகண்ட்ஸ் நான் தாயார் என்று கூறி போட்டுக்கொள்ளலாம் சார் சார் அப்புறம் நான் ஏழையும் போய்க்கொள்ளலாம் சார் அப்பா முதல்வர் சார் போட்டுக்கொள்ளலாம்

ప్రతి ఒక్కరికి నుంచి పొద్దుటూరు మండలంలో విద్యాశాఖకు సంబంధించిన వారికి ఆర్థిక లేని కారణంగా మున్సిపల్ ఆఫీసులు ఒకరు తాలూకా ఆఫీసులు ఒకరు ఈ మాదిరిగా అక్కడ ఇబ్బంది పడే పరిస్థితులు అక్కడ ఉంటా ఉంటే పోయిన వాళ్ళకు కూర్చోడానికి కూడా అవకాశం లేని పరిస్థితి అలా పరిస్థితుల్లో ఇక్కడ ఎండిఓ వారికి ఆఫీస్ దగ్గరగా సన్నిహితంగా

ఈ విద్యా విధానంలో గ్రామీణ ప్రాంతంలో ఉండే పేద పిల్లలందరూ కూడా మీరు వాళ్ళని కొద్ది రోజులండి టీచర్లు మీరు పోయి వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి తిరిగి వాళ్ళ పిల్లలను స్కూల్లో చేర్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఎందుకంటే ఇప్పుడు డిఎస్సిలో కాంపిటీషన్ ఎగ్జామినేషన్ పాస్ అయిన టీచర్లు అందరూ దాదాపు ఫస్ట్ క్లాస్ పాస్ అయిన టీచర్లు మాత్రమే ఉంటారు కాబట్టి టీచర్లు మంచి విద్యాబోధన చేస్తారు గతంలో ఏదో పల్లెల్లో చిన్న చిన్న వాళ్ళు పాలు చేసే వాళ్ళు కూడా కాన్వెంట్ పంపిస్తారు అనే పరిస్థితి లేకుండా ప్రతి గ్రామం కూడా స్కూల్ చిన్న తరగతి కానీ ఐదో తరగతి వరకు ఉండ పెట్టిన మీరు అందరూ గ్రామాలకు పోయి వాళ్ళందరినీ పిలిచి పిల్లలు పద స్కూల్లో చేర్పించి ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళందరికీ కూడా మంచి విద్యాపదాలు జరుగుతుంది మీరు స్కూల్లో మీరు చేరేటైతే వాళ్ళకి మంచి చెప్పి గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి స్కూల్లో చేర్పించాం మంచి క్వాలిఫైడ్ టీచర్స్ వచ్చినారు మీ వాళ్ళకి అన్ని రకాల ఈ స్కూల్లో బాగా విద్యను బోధించడం జరుగుతుందని మీరు పోయి గ్రామీణ ప్రాంతాలలో సర్పంచులు ఎన్పిటిసి కలిసి మాట్లాడి ఆ ఊరులో గ్రామ పిల్లలందరినీ టీచర్లను టీచర్లలో చేర్పించండి మీరు కేవలం ఆఫీస్ పరిమితం అయ్యే పరిస్థితి లేకుండా వారంలో మూడు రోజులు మండలంలోనే ఉన్న స్కూళ్ళని మీరు పరిశీలన చేయండి స్కూల్లో ఏం జరుగుతుంది ప్రభుత్వ నిబంధనల ప్రకారము టీచర్లు వస్తున్నారా అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎంతమంది చేసిన తర్వాత మళ్ళీ మధ్యలో డ్రాప్ అవుట్స్ అయినారు ఇవన్నీ కూడా మీరు చూసి టీచర్లు ఒక అలర్ట్ చేసి వాళ్ళందరికీ గ్రామీణ ప్రాంతాల పిల్లలకి అందరికి మంచి విద్యావంతం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఇప్పుడు మనకు కావాల్సిన అవసరాలు తెలుస్తూ ఉండేటప్పుడు మనం పిల్లల కోసం వినియోగించి స్కూళ్ళను ఏర్పాటు చేసినాం కాబట్టి మనం అందరం కూడా గ్రామీణ తిరిగి అదే పిల్లలందరినీ చేరిపించుకునే ప్రయత్నం చేయండి డిగ్రీ చదువుకునే వాళ్ళే ఇక్కడ టీచర్లుగా ఉంటారు మన కాన్వెంట్ స్కూళ్ళల్లో ఒకటో తరగతి వాళ్ళకు పదో తరగతి వాళ్ళు చెప్తాం కాదు పదో తరగతి వాళ్ళకి ఇంటర్మీడియట్ చెప్తాం కాదు కాబట్టి పూర్తి విద్య అన్ని రకాల బిఎస్సి పరీక్షల్లో కాంపిటీషన్ పరీక్షలో చేస్తున్న ఉపాధ్యాయులు చదువు చెప్తారు కాబట్టి ఆ కాన్వెంట్లతో పదో తరగతి ఇంటర్మీడియట్ బిఏ క్వాలిఫికేషన్ లేకుండా కాన్వెంట్ స్కూల్లో చెప్పడం జరుగుతుంది ఐఏవి క్వాలిఫైడ్ ఆఫీస్ టీచర్లు మనకు వచ్చినారు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో మీరు అందరూ ఊర్లలో తిరిగి పిల్లలందరినీ మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడి స్కూళ్ళు చేర్పించారు అనేది నేను మీకు ఉద్యోగ అధికారులకు ఆదేశిస్తూ అదే మరి గ్రామీణ ప్రాంతాల్లో మధ్య భోజనం ఎట్లా జరుగుతూ మీరు ప్రతి స్కూల్లో సమయంలో పోయి ఒక స్కూల్ ఒక రోజు ఒక స్కూల్ ఒక రోజు అట్లా పోయి అక్కడ మధ్యాహ్నం భోజనం విషయంలో బాగా లేదా మీరు కూడా అక్కడనే దోన్ చేయండి పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టుకునేదాన్ని గమనించండి మరి అలా బిల్లులు రాకుండా ఉన్నాయని కూడా వాళ్ళు చెప్తా అంటారు ఆ బిల్లుల విషయం కూడా మా దృష్టికి తీసుకొని వచ్చి ప్రభుత్వంతో మాట్లాడి మా బిల్లులు కూడా ఇప్పే ప్రయత్నం చేస్తాం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మరి అన్ని ఇప్పుడు ఇన్ని ఆరు వేల ఆరు వందల డెబ్బై మందిని మాత్రమే తీసుకున్నారు మళ్ళా డిఎస్సి జనరల్ లో ఉంటారు మళ్ళా పరిశీలించే మళ్ళా కొన్ని వేల మంది ఉద్యోగస్తులు తీసుకోవడం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్ మొత్తము విద్యకు వైద్యానికి అధిక జరుగుతుంది ఈ విద్యా వైద్యం ఉంటే ప్రతి ఒక్కరికి పేదవాడి అందరికీ విద్య కావాలా పేదవాడి అందరికీ కూడా వైద్యం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ముందు ముగిసే పరిస్థితుల్లో ఉన్నారు మనమందరి మీ అందరి సహాయ సహకారంతో మరి పోయిన సంవత్సరము తెలుగుదేశం పార్టీ అధికారం లేక రావడం జరిగింది మరి అదే ప్రతిపక్ష పార్టీ అయినా వైఎస్ఆర్ సిపికి కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది నూట అరవై నాలుగు సీట్లు ఇష్ట ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వానికి వస్తే పదకొండు సీట్లకే పరిమితమైన ఎంత అద్భుతమైన పరిస్థితుల్లో ఆయన పరిపాలన ఉండేదానికి దీని నిదర్శనం కాబట్టి మనమందరం కూడా ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది ఏ ప్రభుత్వం అయితే మన యొక్క సమస్యను పరిష్కారం చేస్తే మీరందరూ ఏ ప్రభుత్వం మనకు మన మన కాల ప్రాంతాలలో ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి చేస్తాను ఏ ప్రభుత్వం అయితే నీటి కొరత ప్రాజెక్టు అర్థం ఉంది ఏ ప్రభుత్వం అయితే అన్ని రకాల ప్రజల సంక్షేమం చేస్తూ ముందుకు ఆలోచించి భవిష్యత్తులో కూడా మనం మళ్ళీ రాబోయే పంచాయతీ ఎన్నికలు కానీ మళ్ళీ మున్సిపల్ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి మనం ఈ రెండు ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తితోనే మనం పార్టీని కల్పించుకోవాల్సిన బాధ్యత మనం కాబట్టి దయచేసి మీరు అందరు కూడా ఈ యొక్క అవసరాల కోసం మాతో కానీ సంప్రదించండి ఎవరైనా కూడా నేను ఫోన్ అందుబాటులో ఉంటాను మరి ఈ రోజు మంచి అందమైన భవనం పెట్టారు మండల స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత మీ మీద ఉంది మీకు గతంలో ఆఫీసు లేని కారణంగా ఎక్కడో ఉంటా ఎప్పుడు మేము రాలేకపోయినాము ఇక్కడ మేము తరచుగా ఉంది నా ఊరికి పోయిన ఎవరైనా ఉంది కాబట్టి అప్పుడప్పుడు వస్తూ ఉంటాము మీరు సకాలంలో ఆఫీస్కి వచ్చి సాయంత్రము సమయం వరకు మనం ప్రభుత్వం నిర్దేశించిన సమయం వరకు ఉండి ఆఫీసుల్లో ఉంటా ఉండండి మరి ఎవరు వచ్చినా మీ దగ్గరికి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంది కాబట్టి ఎవరు వచ్చినా కూడా టీచర్ల సమస్యలు కానీ పిల్లల సమస్యలు కానీ ప్రభుత్వంలో వచ్చి మీతో ఎవరు మాట్లాడినా కూడా వారి సమస్యలు స్పందించి వాళ్ళకి విజయవాళ్ళకు సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత మీ మీద ఉంది అదే అదే మాదిరిగా మనం ఏమనుకుంటున్నామంటే అంటే పిల్లలు స్కూల్ పోతాయి చదువుకుంటామని అనుకుంటున్నాం స్కూల్ పొందాడు ఏం చదువుతాడు మనం టీచర్లను సమర్పించి వాళ్ళకి ఇచ్చిన ఒక లెసన్ పాఠాలను పూర్తి చేస్తున్నాడు లేదా పాఠశాల ఒకసారి టీచర్లతో పోయి మాట్లాడాల్సిన తర్వాత పిల్లల తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంది మనం అందరం కూడా ప్రభుత్వం అంటే ఎవరితో కాదు ప్రభుత్వం మనం ఓట్లేసిన వాళ్ళు ప్రజ ఆంధ్ర రాష్ట్రాన్ని బాధిస్తాడు కాబట్టి ప్రజ ప్రజల ప్రభుత్వం కాబట్టి మనమందరమే బాధ్యత బాధ్యతగా ఉంది ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం అన్ని రకాల అభివృద్ధి చేసేదాని కోసం మనము మన సహాయ సహకారాలు ప్రభుత్వానికి అందించిన బాధ్యత అందరి పౌరుల మీద ఉందని నేను తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది మరి మైదిపూర్ రోడ్డు విస్తరణ చేస్తున్నాం పొరపాటు రోడ్డు విస్తరణ చేస్తున్నాం రిలయన్స్ పెట్రోల్ దగ్గర నుంచి ఎరగుదే బైపాస్ రోడ్డు విస్తరణ చేస్తాను పుట్టిపాటు రోడ్డు విస్తరణ చేస్తాను ఇవన్నీ నాలుగు రోడ్లు కూడా విస్తరణ చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది కాబట్టి కొంతమంది ఏదన్నా రోడ్ల మీద ఏమన్నా కొంత ఎలిక్కి సర్దుకోవాలని అంటే ఎవడు ఇంత పోతే వాడుకో నాది కాదు నాది కాదు అంటాడు కాబట్టి ఎన్నో రోడ్లు హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఎంత మనకు నాలుగు లైన్ల రోడ్లు ఉంటున్నాయి ఒక విజయవాడకు హైదరాబాద్ నుంచి మన ఆన్లైన్ లో రోడ్లు కూడా ఇస్తాడు మనకు ఎంత విస్తీర్ణం మన ఇంటి దగ్గర ఉంటే అంత మనకందరికీ సౌకర్యంగా అనేది గమనించుకొని మనం కూడా అటువంటి పరిస్థితి వచ్చిన చోట ఒక రోడ్లు పొడపాటు రోడ్లు మైన్ కూడ అందరూ సహకరించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం